ఒక సిస్టరు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒకసారి చూపించండి అక్క అని చెప్పారండి. సో దానికోసం అయితే ఇప్పుడు నేను సైడ్ జాయింట్ చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను చూసారా, ఇక్కడ మనకి హెమ్మింగ్ పట్టి అతికాను కదా, అక్కడ క్లోజ్ చేసేసుకుని అంటే మనకి ఫోల్డింగ్ చేసుకుని ఇలాగా సగానికి కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఆ సగం ఎలా రావాలంటే మనకి షోల్డర్ తిన్నగా అనేది ఫోల్డింగ్ ఉండాలన్నమాట.
చైనాకి ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసి
అంతేకాదయ్యా, ఈరోజు నేను
హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకుంటూ మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి
అక్కడ ఉన్న జనాలు మెడికల్ క్యాంపులు పెడుతూ ఈ మధ్యన ఒక స్కూల్ కూడా స్టార్ట్ చేశాను.
ఇక్కడ హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు,
సంపాదించిన అరకొర డబ్బు కూడా తగలెట్టేస్తున్నారు ప్రజలన్నీ.
ఇదిగోండి ఆర్మ్ లూజు
నో, ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ కోసం రోడ్డు వేయించాను.
ఇలాగా చూసారా కరెక్ట్గా ఉంది.
నెక్స్ట్ పాలిటిక్స్లోకి రావడానికి ఎన్జిఓ పెట్టి సర్వీస్ చేస్తున్నా.
ఇదిగో ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని తర్వాత నడుము లూజ్ దగ్గరికి వచ్చేయాలన్నమాట. ఇక నడుము లూజ్ ఆల్రెడీ ఫ్రంట్కి బ్యాక్కి మార్కింగ్ వేసుకున్నాను. ఆ రెండు టచ్ అయ్యే ప్లేస్ ఎక్కడంతో వస్తుందో ఆ ప్లేస్లోకి ఇలా వచ్చేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చి మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా నీట్గా ఇక్కడ రఫ్ ఇచ్చేయండి. తర్వాత ఇంకొక స్టిచ్. మొత్తానికి మూడు వేసుకుంటే సరిపోతుంది, ఇంక అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఐరన్ చేసేసుకుంటే ఇలాగ ముడతల కింద కనిపించదు అనమాట. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేస్తే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పోగులు ఉన్నాయి కదా, అవన్నీ నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఓవర్లాక్ చేస్తాను ఎడ్జ్కి, లేదంటే ఇక్కడ ఇలా వదిలేసినా ప్రాబ్లం లేదు. చూసారు ఎంత బాగా వచ్చేసిందో తిన్నగా. సో రెండో హ్యాండ్ కూడా ఇదే మెథడ్లో చేయాలండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఆ సగం ఫోల్డింగ్ అనేది ఏమ ఏమవ్వాలంటే మన హ్యాండ్ని ఫోల్డ్ చేసి కట్ చేస్తాం కదా, అది కరెక్ట్గా షోల్డర్కి తిన్నగా ఉండాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండు మూడింటిని కలుపుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి హ్యాండ్ లూజు, ఇక్కడ హ్యాండ్ లూజు, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు.
ఇలా నీట్గా సదిరేసుకుని ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇది కాదు, ఇది ఆర్మ్ లూజ్ కాదు, హ్యాండ్ లూజ్ అది. ఆర్మ్ లూజ్ ఇది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని తర్వాత నడుము లూజు ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, ఓకేనా. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్. మొత్తానికి మూడు కుట్లు కుట్టుకుంటే సరిపోతుంది. వాళ్ళు ఇంకొక స్టిచ్ వేయమంటే వేయండి, కానీ అంతకంటే ఎక్కువ వేయకండి, బాగోదు ఫినిషింగ్ అనేది. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. అంతేనండి. ఎడ్జ్కి మనం రెండు లేయర్స్ని, అంటే ఫ్రంట్ బ్యాక్ కలిసి లేయర్ ఉంటుంది కదా ప్లేస్, ఫ్రంట్ బ్యాక్ టచ్ అయిన ప్లేస్ దగ్గర స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక్కొక్కసారి మనకి ప్యూర్ కాటన్ వచ్చినా కూడా మనకి ఇలా ముడతల కింద వస్తుంది అనమాట. ఐరన్ చేస్తే మనకి సెట్ అయిపోతుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక నీట్గా కట్ చేసుకోవాలి అంతే. నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ ఆటోమేటిక్గా ఐరన్ చేశాక వచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి, మీరు కూడా ఇదే మెథడ్లో మీరు సైజ్ జాయిన్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కట్ చేసేటప్పుడు ఎంత బాగా మార్కింగ్ వేసుకున్నా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, నడుము లూజు మళ్ళీ చెక్ చేసుకుంటే అప్పుడు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఆల్టరేషన్స్ అనేవి రావన్నమాట. అలా చేయకుండా మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, కటింగ్లో చేసాం కదా అని టైటో లూజో అవుతుంది అనమాట. చూసారు ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.